నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి పనికి chandrababu నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ గారు సో అంటే అభినందనలు తెలియజేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనీసం ఇదన్నా తెలియజేయకపోతే ఎట్లాగా చేయాలి. ప్లస్ అది కూడా కాకుండా ఇప్పుడు ఒక థియేటర్లకు సంబంధించి మన ఊరు మాట మంతి అనేటువంటి విధంగా పెట్టినటువంటి కార్యక్రమానికి కూడా ఖచ్చితంగా chandrababu నాయుడు గారు, లోకేష్ గారు అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం అయితే కంపల్సరీగా ఉంది. ఆయనే కాదు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ప్రజలకు మంచి చేయాలన్నటువంటి ఒక సంకల్పం ఉంటే ఏ విధంగానే చేయొచ్చు అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఒక రోల్ మోడల్ గా తీసుకొచ్చినటువంటి విధంగా ఖచ్చితంగా అభినందనలు తెలియజేయాలి. ఇప్పుడైతే కుంగి ఏనుగుల కోసం ఆయన పోరాడి కం కంపల్సరిగా పూర్తి క్రెడిట్ అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేశారు. ఈ కుంకి ఏనుగులు తీసుకొచ్చే దాంట్లో ఆయన వెళ్ళాడు, వాళ్ళని తీసుకుని వచ్చాడు. రాష్ట్రం ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు వాటి విషయంలో. పవన్ కళ్యాణ్ గారు చొరవ చూపించారు అనేటువంటి విధంగా ఖచ్చితంగా వాళ్ళైతే మాత్రం అభినందనలు తెలియజేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అదే అంటే కర్ణాటక సీఎం సిద్ధ సిద్ధరామయ్య గారికి, ప్లస్ అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ గారికి, వీళ్ళందరూ కూడా వీళ్ళ అభినందనలు తెలియజేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి ఈ వినూత్నమైనటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఇంకొంచెం ప్రోత్సాహంగా ఇవ్వగలిగితే chandrababu నాయుడు గారు నిజంగా చాలా అంటే చాలా మందికి మంచి మంచి జరుగుతుంది అనేది నా అభిప్రాయం. మరి ఏమైనా చూద్దాం.